కర్నూలు నగరంలోని స్టేట్ బ్యాంకు ప్రధాన కార్యాలయం ప్రాంతంలో ప్రజలకు మానసిక ఉల్లాసం, ఆహ్లాదం అందించేలా చిల్డ్రన్స్ పార్క్ ను నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో ఈ మధ్య కాలంలో అభివృద్ధి పనులు చేపట్టారు. ఇందులో భాగంగా పార్క్ ను నూతన విధానాలతో పనులు ప్రారంభించి దేశంలోనే రెండవ గ్లో గార్డెన్ గా తీర్చిదిద్దుతున్నారు. ఈ నేపథ్యంలో పార్క్ ను బహిరంగ టెండర్ విధానం ద్వారా ఆళ్లగడ్డకు చెందిన ప్రశాంతి టెండర్ దక్కించుకుని పార్క్ అభివృద్ధిపై దృష్టి సారించారు. పార్క్ అభివృద్ధి పనులు ప్రస్తుతం వన్య మృగాలు, విగ్రహాలు, పచ్చదనం, లైటింగ్, ట్రీస్ట్ ట్రీస్, లైటింగ్, ఫ్లవర్స్, పిల్లలకు ఆడుకునేందుకు ఉయ్యాల, వ్యాయామ సామాగ్రి, జారుబండ వంటి సదుపాయాలు కల్పించడం జరిగిందని పార్కు పర్యవేక్షకురాలు ప్రశాంతి పేర్కొన్నారు. ఈ మేరకు ప్రశాంతి విఎస్ నైన్ టీవీతో వివరాలు వెల్లడించారు. నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో చేపట్టిన టెండర్ను దరఖాస్తు చేసుకున్నట్లు చెప్పారు. ఇందులో మొత్తం ఎనిమిది మంది టెండర్ దారులలో మహిళగా తమను గుర్తించడం ఆనందదాయకమని అన్నారు. గతంలో తాము రామచంద్ర మిషన్ సభ్యులుగా, సద్గురు దత్త కృపాలయం ఎన్జీఓలో ఈ సభ్యులుగా చేసిన సేవా కార్యక్రమాలు గుర్తించిన మేయర్, కర్నూలు ఎమ్మెల్యే, కమిషనర్లు తమకు ఈ అవకాశం కల్పించినట్లు పేర్కొన్నారు. భవిష్యత్తులో కూడా జాయింట్ వీల్, వివాహాది, జన్మదినం, శుభకార్యాలకు ప్రత్యేకంగా ఫోటో షూట్ జరుపుకునేందుకు ప్రత్యేక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. అంతేకాకుండా పార్క్ ప్రాంతంలో తినుబండారాల విషయంలో కూడా ముందుగా వీధి వ్యాపారస్తులకు అవకాశం కల్పిస్తున్నాం. వారు దక్కించుకోలేని పరిస్థితుల్లో ఇతరులకు అవకాశం ఇస్తామని అన్నారు. ఇప్పటికే తినుబండారాలు ప్రజలకు అనుకూలంగా తక్కువ ధరలతో అందిస్తున్నట్లు చెప్పారు. అలాగే ప్రజలకు ఆహ్లాదాన్ని పంచేందుకు తక్కువ ధరలతో అందరికీ అవకాశం కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. కావున ప్రజల ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని ఆమె తెలిపారు.
సరే ఆ రోజే సిక్స్ ల్యాక్స్ కట్టేసినాం. మళ్ళీ వన్ వీక్లో మొత్తం మిగతా అమౌంట్ అంతా కట్టేసినాం. కట్టేసిన తర్వాత సార్ చెప్పినాడు, ఇట్లా జాగ్రత్తలు తీసుకోండి, ప్లే ఏరియాకు ఒక థర్టీ రూపీస్ టికెట్ పెట్టండి, టికెట్ కూడా ట్వంటీ రూపీస్ అన్నా థర్టీ రూపీస్ అన్నా అంటే ఎంట్రన్స్ టికెట్ కూడా పెట్టమన్నారు. తర్వాత సారే సారు మా డిస్కషన్స్లో ట్వంటీ థర్టీ రూపీస్ అంటే పబ్లిక్ రావడానికి ఇబ్బంది పడతారు, టెన్ రూపీస్ చాలు అనేసి టెన్ రూపీస్ ఫిక్స్ చేసినాం. ఆ వేలంలో అంటే sir, commissioner sir, mayor sir, M L A sir వాళ్ళు ముగ్గురు కొద్దిగా దగ్గరుండి చూసుకోవడం వల్లనే మాకు ఈ పార్క్ వచ్చింది. ఈ పార్క్ను వాళ్ళు మాకు ఎంత ఇదిగా ఇప్పించినారో అంతే జాగ్రత్తగా తీసుకొని ఇరవై ఎనిమిది సంవత్సరాలు మాకు టెండర్ టైం, ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలు దీన్ని బాగా డెవలప్ చేసి ఇప్పుడు ఇది గ్లో గార్డెన్స్ ఉంది కదా, మనకి ఇండియాలో సెకండ్ గ్లో గార్డెన్స్, ఫస్ట్ వచ్చి గుజరాత్లో ఉంది, సెకండ్ ఇదే అన్నమాట. గోపాల్ రెడ్డి సార్ అనేసి తనే ఈ గ్లో గార్డెన్స్ తయారు చేసినారు. వాళ్ళందరూ ఎంతో కష్టపడి తయారు చేసి మాకు ఇచ్చినారు. మేము కూడా దీన్ని జాగ్రత్తగా చూసుకొని ఇంకా బాగా డెవలప్ చేయాలనేది మా కోరిక.
టెండర్లో పేర్లు ఎవరెవరు పాల్గొన్నారో చెప్తారా మేడం?
ఫస్ట్ అతను మంజునాథ్, సెకండ్ నేను ప్రశాంతి, మూడో అతను వచ్చేసి కళ్యాణ్ అనే అతను, నాలుగు పెద్ద పార్క్లో ప్రసాద్ అన్న, ఐదు ఆరు వచ్చేసి ఖానా ఖజానాలో ఢిల్లీ చాట్ వాళ్ళు ఒకరు, ఒక పాపడ్ వాళ్ళు, అట్లా మొత్తం ఎనిమిది మంది. నాకు తెలిసి ఒక ఆరు మంది పేర్లు నాకు గుర్తున్నాయి, మిగతా ఇద్దరు పేర్లు గుర్తులేదు.
మీకు ఎంతకు వచ్చింది మేడం? ఒక కోటి.
ఇరవై నాలుగు లక్షల ఒక కోటి ఇరవై నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు. ప్లస్ దీనికి మంత్లీ రెంట్ కట్టాలి, జిఎస్టీ ఉంటుంది. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి థర్టీ త్రీ పర్సెంట్ జిఎస్టీ పెరుగుతుంది. కేఎంసీ కట్టేయాలి. ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ లోపల మనం రెంట్ కట్టేయాలి. Current bill last twenty two డేస్కే sixty eight thousands వచ్చింది. మంత్లీకి వన్ ల్యాక్ పైనే వస్తుంది అనుకుంటున్నాం. దాని గురించి సోలార్ కూడా పెట్టాలని ఆ దాంట్లో కూడా ప్రపోజల్ పెట్టినాం గవర్నమెంట్కి. సోలార్కి ఏమైనా సబ్సిడీ వస్తే సోలార్ పెట్టాలనేది కూడా మా ప్లానింగ్లో ఉంది.
Yeah.